నష్టాల ఊబిలోకి మారిన ఆక్వా పరిశ్రమను ప్రభుత్వం ఆదుకోకుంటే అవసరమైతే ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటిస్తామని తేల్చి చెప్పిన ఆక్వా రైతులు. రైతులు తీవ్రంగా నష్టపోయి ఆక్వా పరిశ్రమ అధపాతాళానికి వెళ్లేలా పరిస్థితి మారిందని విద్యుత్ శాఖ అధికారులకు రైతులు తెలిపారు. అమలాపురం క్షత్రియ కళ్యాణ మండపం వద్ద ఆక్వా రైతులతో విద్యుత్ శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. ట్రంప్ ట్యాక్స్ను సాకుగా చూపి ఎక్స్పోర్టర్స్ రైతులు పొందాల్సిన వేలాది కోట్ల సొమ్మును పక్కదారి పట్టించారని ఆక్వా ఫెడరేషన్ సలహాదారుడు చవటపల్లి నాగభూషణం ఆరోపించారు. ఆక్వా పరిశ్రమను నమ్ముకున్న రైతాంగానికి అన్నింటా ఇబ్బందులు ఎదురవుతున్నాయని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆక్వా రైతు సంఘం మాజీ అధ్యక్షుడు రుద్రరాజు నానిరాజు అన్నారు. ఈ సమావేశానికి జిల్లా ఎస్ఈ రాజేశ్వరి, డీఈ అన్నవరం తదితర అధికారులు హాజరై రైతులతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు తాము ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యలను అధికారులకు ఏకరువు పెట్టారు. ఆక్వా చెరువులకు లోడు సమస్య తీవ్రంగా వేధిస్తోందని, నాణ్యమైన విద్యుత్ కొరవడి ఖరీదైన మోటార్లు కాలిపోతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫీడ్ అసోసియేషన్ అధ్యక్షులు అల్లూరి రమేష్ రాజు, చౌటపల్లి మణికుమార్, బసవ మురళి, మేడిద శంకర్, సీను రాజు, సత్యరాజు, ఆక్వా రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంటి లీటర్ మీద ఉంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ట్రంప్ గారి యొక్క ట్యాక్స్. ట్రంప్ గారి యొక్క ట్యాక్స్ వంక మీద ఏప్రిల్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి ఆగస్ట్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పడం వల్ల కేవలం ఆ రెండు పర్సెంటేజ్లు ఇంప్లిమెంట్ కానప్పటికీ కూడా రైతు జేబులోకి రావాల్సింది ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా రైతు డబ్బు నేరుగా ఎక్స్పోర్టర్ల జేబులోకి వెళ్ళింది. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్య తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఫస్ట్ క్యాబినెట్ లో బీజేపీ వారు మేతలో కలిపి అన్నట్లు సపోర్టులతోటి కలిపి ఇంకా కస్టమ్స్ తగ్గించినప్పటికీ కూడా ఈ రోజుకి దాని ప్రకారంగా ఇరవై నుంచి ముప్పై వేలు కేజీకి తగ్గవలసి ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం, సీడ్ లో క్వాలిటీ లేకపోవడం, ఇట్ల మీద ఏదైతే చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ చోన్ మీటింగ్ పెట్టినప్పుడు నాలుగు లక్షల యాభై వేల ఎకరాలను పది లక్షల ఎకరాలు తీసుకెళ్తారని అన్నారు. కానీ ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో ఆ నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు ఓ లక్ష ఎకరాలు దిగజారే పరిస్థితి, ఈ ఆక్వా పరిశ్రమ కుంటుపడే పరిస్థితి వస్తుందని మాత్రం చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం తత్వరమే మోడీ గారి యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తత్వరం ఈ పరిశ్రమ నిలబడాలంటే ప్రభుత్వం చేయవలసింది కరెంటు పీపీఎస్ ఛార్జీలు ఆ ఛార్జీలు కాకుండా ఒక్క రూపాయిన్నరకి కరెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మిగిలిన్న పన్నెండు వేలు పదమూడు వేలు కనెక్షన్లు సబ్సిడీ లేదు, ఆ మిగిలిన్న కనెక్షన్లకి సబ్సిడీ ఇచ్చి తీరాలని చెప్పేసి మాత్రం చెప్తున్నాను.
ఆక్వా రైతులు సమావేశం క్షత్రియ కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎక్కువ కోస్టల్ ఏరియా ఉండటం, కోస్టల్ ఏరియా అంతా కూడా రైతులే కాకుండా ప్రతి వ్యాపారస్తులు కూడా ఈ కోస్టల్ ఆక్వా దాని మీదే ఆధారపడి ఉండటం జరిగింది. ఈ ఆక్వా రైతులైతే అన్ని విధాల ఓ సీడ్ విషయంలో అవనివ్వండి, కరెంటు విషయంలో అవనివ్వండి, ఫీడ్ విషయంలో అవనివ్వండి, ఈవేళ గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఈ ఆఫీసర్స్ సపోర్ట్ కానీ లేకపోవటం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈవేళ ఈ మూడు నెలల నుంచి కంటిన్యూషన్ పదిహేను రోజులకి ఇరవై రోజులకి సీడ్ పోవడంతో మూడు సార్లు సీడ్ వేసి రైతులు నష్టపోవడం జరిగింది. ఆ రైతు సీడ్ క్వాలిటీ లేకపోవడం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ విధంగా నష్టపోతా ఉంటే ఈ వేళ ఈ ఆక్వా పరిశ్రమ నిలబడే పరిస్థితి లేదు. గవర్నమెంట్ వెంటనే స్పందించి అన్ని విధాల రైతులను ఆదుకోకపోతే ఇక ముందు చెరువులు చేసే ధైర్యం కూడా రైతుకు లేకపోవడం, క్రాప్ హాలిడే ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది సార్.